Vlogs, Tejarani Varma vlogs. Sorry, మర్చిపోయినా. నా ఛానల్ వచ్చేసి నేనే మర్చిపోతున్నా అసలు. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? ఏం తిన్నారు? స్పెషల్ ఏంటి ఈరోజు? ఈరోజు స్పెషల్ ఏంటి? ఏం స్పెషల్ చేసుకున్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను ఏమేమి చేస్తా అని చెప్పేసి లైవ్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడైతే ఫిష్ అన్నమాట. వీటిని అయితే మా పిల్లలకైతే కొంచెం కాల్చియమంటారు, ట్రై చేద్దాం. చేసిన చాలా టైమ్స్, కాకపోతే ఎక్కువ చెయ్య, ఎప్పుడో ఒకసారి చేస్తా కాలవడం. మా అమ్మ అయితే మంచిగా కాలుతుంది ఇంటి దగ్గర అయితే. మా అమ్మ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అదేంటి గోదావరి ఉంటుంది, గోదావరి ఉంటుంది పక్కనే. ఫుల్ ఫిష్ వస్తాయి, ఇంటి ముందుకే వస్తాయి ఫిష్లు అనేటివి. ఇక అట్లా వచ్చినప్పుడైతే మా అమ్మ మంచిది, మా బాప అయితే మంచిగా తీసుకుంటాడు. ఇక ఫిష్ తీసుకొని మొత్తం ఇంక ఫిష్లే అట్లా తీసుకున్న తర్వాత అన్ని ఫిష్లే కాల్చి పెడుతుంది. తీసుకుంటే మళ్ళీ కిలో అట్లా కాదు, 3-4 కిలోలు తీసుకుంటారు ఇక మా వాళ్ళు. ఆ 3-4 కిలోలు తీసుకొని ఇక 2 కిలోలు 3 కిలోలు అయితే కాలుస్తుంది మా అమ్మ. మంచిగా కాల్చి పక్కన పెట్టి ఇక మంచి మెత్త మెత్తటి మళ్ళీ ఏమో కర్రీ చేస్తుంది అన్నట్టు. అట్లా వేసి పెడుతుంది మనైతే. మాకు ఇంటికి పోతే మాకు అదే పని, ఇంకా మొత్తం ఇంకా ఫిష్ తినడే ఉంటుంది. ఎవరు లేనట్టున్నారు లైవ్లో. లైవ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా ఇంటికి వెళ్తే అట్లా ఉంటుంది అన్నట్టు, ఫిష్తోనే గడిపేస్తాం జీవితం అనేది. మంచిగా పెడుతుంది. ఇక ఉన్న రోజులు ఫిష్ ఎక్కువ తింటాం, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అని ఫిష్ తెచ్చుకుంటాం అన్నట్టు. మా బాపు కూడా ఇక మేము పోయినామంటే ఫిష్ పట్టుకొస్తాడు మంచిగా. ఎందుకంటే హైదరాబాద్లో అంత మంచిగా ఉండేవి కదా ఎంత ఏదైనా కూడా అట్లా అని చెప్పి. ఇప్పుడైతే ఇక్కడ పసుపు ఎత్తాను. పసుపు వేసి ఫస్ట్ పసుపు ఎత్తున్నా. పసుపు వేసి ఫిష్ సరే పసుపు చల్లుకోవాలి కాల్చుకోవడానికి ఫిష్. ఇది వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలన్నట్టు దీంట్లో. ఊర్లో అయితే ఇక మా అమ్మ అసలు మంచిగా చెప్పలేను, మా అమ్మ అయితే మంచిగా కాల్చి పెడుతుంది మాకు.
ఇగో ఇక్కడనైతే ఇప్పుడు వేస్తున్నాయి ఫిష్లా. కనబడుతున్నాయా ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. ఇవి కాల్వడానికి ఇప్పుడు ఫిష్. ఇందులో పసుపుని ఉప్పు అయితే వేసిన కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని. అండ్ పక్కనున్న సింబల్ కనిపిస్తుంది కదా, లైక్ సింబల్, దాన్ని అయితే క్లిక్ చేయండి. డబల్ క్లిక్ చేయగానే మాకు లైక్ అనేది వస్తుంది. ఏంటి యువా, డోర్ తీయద్దు, బయటికి వెళ్ళొద్దు. చూస్తున్నారు కదా, దీంట్లో కొంచెం ఇప్పుడు మనం ఏంటంటే యువా అక్కవో అక్కవో క్యూటివో పో. ఇక్కడైతే ఇంకా కారం పొడి కూడా వేసుకోవాలి. మా చిన్నోడు అసలు లైవ్ చేయని, చాలా ఇబ్బంది అవుతుంది నాకైతే. ఇక కారం కూడా వేస్తాను నేను ఇప్పుడు, కారం చల్లుతాను. ఇట్లా కారం కూడా పట్టించుకోవాలి ఇవన్నీ వేసి. యువ ఏంది యువ సతాయిస్తావు? ఎవరు ఉండరు బయట, ఎవరు లేరు, పో బయటకు వెళ్ళు, వెళ్ళి ఏమైనా చేసుకో పో, జరుగు వెళ్ళు తొందర. ఇగో ఇది వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా పోసుకోవాలి దీంట్లో. మా లైవ్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ ఇవ్వండి అండ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆయిల్ కూడా వేసుకోవాలి దీంట్లో, చూపిస్తున్నాను కదా ఆయిల్. వీటిని ఇగో వేసి మంచిగా కలుపుకోవాలి. నీకేమన్నా మెంటలా యువా, ఎందుకట్లా తయారవుతున్నావు? మా చిన్నోడైతే ఘోరంగా సతాయిస్తాడు నన్ను, నాకైతే పిల్లలతోనే పిచ్చి లేచినట్టు అవుతుంది. మా వాడైతే అట్లనే చేస్తాడు అసలు ఘోరంగా, చెప్తా అసలు అన్నది. వీటిని అయితే మంచిగా కలుపుకోవాలి, పట్టియాలి వీటికి, ఈ ముక్కలకి మంచిగా పట్టియాలి ఫస్ట్. నిజంగా చెప్పాలంటే అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అంటే చేస్తాం ఈజీగా, కానీ వాటిని మనం ముందుకు సాగదీయాలంటే చాలా కష్టం ఉంటుంది, మస్తు ఇబ్బంది అవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి కదా ప్లీజ్. చూస్తున్నారు కాకపోతే లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. 25 మెంబర్స్ వచ్చి వెళ్ళారు, ఇప్పుడు 7 మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. స్క్రోల్ చేయకండి కదా కొంచెం, మీకు కూడా నా వంటలు చూపిస్తా కదా మీకు నేను ఎలా చేస్తున్నా అని చెప్పేసి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ కూడా ఇవ్వండి మా ఛానల్కి. ఇగో ఇట్లయితే ముక్కలు అయితే పట్టించిన నేను. అసలు వీడియో తీసుకోవాల్సింది, దీన్ని వీడియో తీయకుండా మీకోసం లైవ్ చేస్తున్నా, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది అని చెప్పేసి. వీడియో అప్లోడ్ చేస్తా, కాకపోతే టైం పట్టిద్ది కొంచెం. ఇక్కడనైతే చేస్తున్నా చూడండి. మంచిగా ఈ ముక్కలకి ఇట్లా పట్టియాలి, ఇట్లా పట్టించుకోవాలి. పిల్లలు తింటారు కాబట్టి తక్కువ వేసుకున్నా కారం అనేది, ఎక్కువ వేయలే. కొద్దిసేపు ఇట్లా పట్టించి పెట్టాలి. ఈ ముక్కలు అనేది ఇక మంచిగా కాల్చుకోవాలి. తింటారు మా పిల్లలు ఫిష్ అయితే. మా చిన్నోడు కొంచెం తక్కువ, ఇప్పుడిప్పుడే కదా, ఆయనకి ఇక 1.5 ఇయరే కాబట్టి సరిగ్గా తినడు కొంచెం. యువా మా పాప అయితే తింటుంది, మంచిగా తింటుంది, ఆమెకి ఇష్టంగానే. ఎందుకంటే ఆమె చిన్నప్పుడు మొత్తం ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే పుట్టడం పెరగడం అక్కడే అయింది కాబట్టి మంచిగా తింటుంది ఇక మా పాప అయితే. ఎక్కువ అక్కడనే ఫిష్ తెచ్చేటోళ్ళు కాబట్టి బాపు కూడా ఊక తీసుకుంటాడు ఫిష్ వచ్చినప్పుడల్లా. గోదావరి ఉంటుంది కదా ఇక అట్లా అని చెప్పి ఇక ఊక ఫిష్ తెస్తా అంటే మాతో పాటు పాప కూడా తినేది. ఇక ఇట్లా మంచిగా పట్టించిన, కనిపిస్తుందా మీకు? కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాను ఏంటని చెప్పేసి. చూస్తున్నారా వీడియో? 5 మెంబర్స్ ఏమో ఉన్నట్టున్నారు. మీకోసం లైవ్ చేస్తున్నా నేను. నేను చేయాల్సింది అసలు లైవ్ కాదు, వీడియో తీసుకోవాల్సింది. వీడియో తీయమంటే కొంచెం ఇప్పుడు ఎట్లా చేయాలి, వీడియో ఎట్లా తీయాలి అది అర్థమవుతలేదు. ఇంకో ఫోన్ ఉంది, మా బావ ఫోన్ ఉంది, దాంట్లో అన్న తీసుకో. ఇప్పుడైతే చూడండి అట్లనే, మళ్ళీ వస్తా. యువా చూస్తున్నారా? ఇక్కడ కనిపిస్తుంది కదా ఫిష్ పీసెస్. యువా ఏమైంది యువా? దీన్ని ఇక చేస్తా ప్రాసెస్ చూడండి ఫ్రెండ్స్.
నేనైతే ఈ పెంక మీద ఇది ఉంటుంది కదా, రొట్టె పెంక మీద కాల్చుకుందాం అనుకుంటాను. కడుగుదాం కొంచెం. యువా లోపల రా. ఉన్నారా ఫ్రెండ్స్? చేస్తాం మెల్లగా, ఆగండి. ఏదైనా మాట్లాడండి, కమెంట్ చేయండి కదా. లైవ్ చూస్తున్న వాళ్ళు. పెంక పెట్టుకుందాం ఇప్పుడు. స్టవ్ ఆన్ చేసి పెంక అయితే పెట్టుకోవాలి. ఫిష్ అనేది ఇప్పుడు కాల్చాలన్నట్టు. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎవరో లైవ్లో ఉన్న వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, లేదా మాట్లాడండి. లైవ్లో ఉన్న వాళ్ళు కమెంట్ చేయండి అండ్ చిన్న సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని చిన్న లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడైతే పెనం పెట్టిన ఫిష్ కోసం అయితే. ఆయిల్ అయితే పోసుకోవాలి. ఏమైంది ఇది కనబడుతుంది? మంచిగా కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఆయిల్ పోస్తుంది ఇప్పుడైతే. హాయ్.